అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? ఇప్పటికీ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, తర్వాత మంత్రులకు వాళ్ళ వాళ్ళ శాఖల మీద పట్టు లేదా? వాళ్ళకు సంబంధం లేకుండానే వ్యవహారాలన్నీ జరుగుతున్నాయా అనేది ఈనాడు వరుస కథనాలు, నిన్న కథనం, ఈరోజు కథనాలను చూస్తే మంత్రులకు సంబంధం లేకుండానే అధికారులే నిర్ణయాలు తీసుకుంటున్నారు. పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకొని వాళ్ళే దానికి బాధ్యులనే టైపులో ఈనాడు కథనాలు ఉన్నాయి. ఆ కథనం ఏంటి, నిన్నటి కథనం ఏంటి, ఈరోజు కథనం ఏంటి అని చూస్తే, నిన్నటి కథనం టైటిల్ ఏం పెట్టారంటే, లెక్క సరిపోయిందా, ఫైలు కదిలినట్లే, సాయంత్రం సారు ఇంటి వద్దకు రండి మాట్లాడుకుందాము, వ్యవసాయ మంత్రి పేషీలో కీలక అధికారి వసూళ్లు, బదిలీలు పదోన్నతులకు మామూళ్ళు, పేషీ నిండా వైకాపా మంత్రుల వద్ద పనిచేసిన పేషీ నిండా వైకాపా మంత్రుల వద్ద పనిచేసిన సిబ్బందే. ఎట్నో మంత్రి గారిని అచ్చెన్నాయుడిని వైకాపా కిందికి రాయలేదు, అట్లీస్ట్ దానికైనా సంతోషించాలి. సరే, ఇప్పుడు రెండోది ఈరోజు కథనం. ఈరోజు కథనం ఏంటంటే, టైటిల్ ఏం పెట్టారంటే, వైకాపా నేతల కళ్ళల్లో సంతోషం చూడాలని, రిపీట్ ఆర్డర్లతో జగన్ అస్మదీయ సంస్థ షిరిడి సాయికి భారీగా లబ్ధి. ఇంకోసారి, రిపీట్ ఆర్డర్లతో జగన్ అస్మదీయ సంస్థ షిరిడి సాయికి భారీగా లబ్ధి. తాజాగా 5,000 ట్రాన్స్ఫర్ల కొనుగోలు. ఏపీడీసీఎల్లో ఓ ఉన్నతాధికారి నిర్వాకము. వైకాపా హయాంలో ఇష్టారాజ్యంగా దోచిపెట్టిన వైనం. ప్రభుత్వం మారినా ఇప్పటికీ అదే కుర్చీ, అదే తీరు. ఇలా చెప్పడం ఏంటంటే జగన్ అస్మదీయ సంస్థ అనడము షిరిడి సాయి. సరే, ఇది ఒక 5 నిమిషాలు జగన్ అస్మదీయ సంస్థ షిరిడి సాయి ఎలక్ట్రికల్ అనుకున్నాం. షిరిడి సాయి ఎలక్ట్రికల్ అంటే అందరికి అంటే కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. విశ్వేశ్వరరెడ్డి గారిది ఆ సంస్థ. జగన్ అస్మదీయ సంస్థ అయితే టీడీపీకి ఎలక్షన్ ఫండ్ కింద 40 కోట్ల రూపాయలు ఎందుకు ఇస్తారు? షిరిడి సాయి ఎలక్ట్రికల్ నుంచి ఎలక్ట్రల్ బాండ్ రూపంలో 40 కోట్ల రూపాయలు ఎలక్షన్ టైంలో టీడీపీకి చేరింది. జగన్ అస్మదీయ సంస్థ అయితే ఎందుకు ఇస్తారు? ఆలోచించాలి కదా. తర్వాత అధికారులు ఇప్పుడు 6 నెలలు 7 నెలలు అయింది, అధికారులు మీరు మార్చకుండా ఉంటారా? అధికారులు మీ మనుషులే కదా. కేవలం ఏంటంటే ఈ అధికారుల మీద నెపం నెప్పడానికి మాత్రమే ఈ రాతలు, ఈ కథనాలు. ఎందుకంటే గొట్టిపాటి రవికి సంబంధం లేకుండా వ్యవహారాలన్నీ నడుస్తాయా? వాళ్ళు వసూలు చేస్తారు అధికారులు. తర్వాత అచ్చెన్నాయుడుకు తెలియకుండా పెద్ద పెద్ద నిర్ణయాలు జరుగుతాయా? వ్యవహారాలు నడుస్తాయా? వసూళ్లు నడుస్తాయా? తర్వాత బదిలీలు జరుగుతాయా? ఇవన్నీ ఏంటంటే మంత్రులు, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి వీళ్ళంతా శుద్ధపూసలు, సత్యహరిశ్చంద్రులకు వాళ్ళకి ఎటువంటి సంబంధాలు లేవు, అన్ని అవినీతి మీద, వసూళ్ల మీద ఎటువంటి లేదనే టైపులో ప్రజలకు తెలియజేస్తున్నారు. కానీ ప్రజలు ఇవన్నీ నమ్ముతారా?